వాస్తవంలో మేము కూడా ఇక్కడ ఇద్దరు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా మేము ఇక్కడ కూర్చొని ఉన్నాం. హాఫ్ అన్ అవర్ నుండి చూస్తున్నాం. ఇక్కడ కార్ ఆగింది, వాళ్ళంతా వాళ్ళు కాంటాక్ట్లో ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు ఫోన్ల నుండి మాట్లాడి వాళ్ళ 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 కోడ్ భాషల్లో చెప్పుకున్నారు. చెప్పుకొని చాలాసేపటి దాకా వాళ్ళు చూసిండ్రు. మేము కూడా ఎదురు చూస్తున్నాము. ఒక కారు వచ్చింది, నిలబడింది, చాలాసేపు వాళ్ళు మాట్లాడుకున్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు. తర్వాత మేము కూడా ఇక్కడనే వెయిట్ చేయడం వల్ల ఆ కారు వెనక్కి వెళ్ళిపోయింది. అంటే ఇదంతా తూతు మంత్రంగా బయట క్లోజ్ అని చెప్పేసి చెప్పడము, ఈ కార్యకలాపాలు ఇదే విధంగా సాగుతున్నాయి. దీని మీద ఇంకా దీనికి జవాబు ప్రభుత్వమే చెప్పాలి, దీనికి అధికారులు జవాబు చెప్పాలి. నామమాత్రంగా క్లోజ్ అని చెప్పేసి ఇంకా ఎంతమంది ప్రాణాలు తీయదలుచుకున్నారు, ఇంకా ఎంతమందికి నష్టం చేయదలుచుకున్నారు అనేది వాళ్ళే చెప్పాలి. ఈ బాధ్యత మొత్తం ప్రభుత్వం వహించాలి, ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఎందుకంటే ఇది మనుషుల ప్రాణాలతో చెలగాటమైంది. మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఏం చిన్న ఇన్సిడెంట్ కాదు. ఇద్దరు మహిళలు చనిపోవడము, అది వేరే రాష్ట్రానికి చెందిన అసలు మన రాష్ట్రంది పరువు ఏమవుతుంది? మన ప్రాంతం మొత్తము ఇక్కడ మన అనంతగిరి మొత్తము టూరిజం డెవలప్మెంట్ అంటారు. టూరిజం డెవలప్మెంట్ ఒకవైపు చెప్పుకుంటూ ఈ ఇటువంటి ప్రైవేట్ స్థలాల లోపల ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగితే ఎవరు మన ప్రాంతానికి వస్తారు? సేఫ్టీ లేదని చెప్పేసి మన టూరిజానికి కూడా నష్టం జరుగుతుంది. ప్రైవేట్ దందాలు బాగా నడుస్తాయి కానీ టూరిజం మన ప్రభుత్వానికి మాత్రం నష్టం జరుగుతుంది. దీన్ని గమనించాలి. ఇంకా ఇంకా ఇటువంటి రిసార్ట్లు ఎన్ని ఉన్నాయి వాటన్నిటి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దీని మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం తొందరలోనే దీన్ని మేము మా కార్యాచరణ మేము రూపొందించి ఖచ్చితంగా దీన్ని చర్యలు ఎట్లా తీసుకోరో మేము చూస్తాం.
జిల్లాలో ఇద్దరు మహిళల చావుకు కారణమైనటువంటి వైల్డర్నెస్ resart ఏదైతే ఉందో ఇక్కడ నామమాత్రంగా resart క్లోజ్డ్ అని బోర్డులు పెట్టిర్రు. కానీ ఇందులో ఈ వ్యాపార కార్యక్రమాలు, ఈ బుకింగ్ చేసుకోవడము, పర్యాటకులు రావడం అనేది ఇంకా కొనసాగుతూనే ఉన్నది. దాదాపు అర్ధగంట నుండి మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ఒక కారు వచ్చి వాళ్ళు ఆల్రెడీ ఫోన్లలోనే వాళ్ళ బిజినెస్ వ్యవహారాలు మాట్లాడుకొని ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉండి మమ్మల్ని చూసి ఆగిపోయి మళ్ళీ క్లోజ్ చేసినట్లు పక్కకి వెళ్ళిపోయి వాళ్ళు కూడా ఇది నిజంగానే బంద్ ఉంది అన్నట్లు లోపలికి వెళ్ళిపోతారు. అంటే ఎవరన్నా వస్తే మాత్రమే ఇది క్లోజ్ ఉంటుంది. నిరంతరం దీని కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. కానీ అధికారులు చూసి చూడనట్లు దీని పట్ల వ్యవహరిస్తున్నారు. వెంటనే దీన్ని సీజ్ చేయడం కాదు, ప్రభుత్వం దీన్ని ఆక్యుపై చేసుకొని ప్రభుత్వం కంట్రోల్లోకి దీన్ని పూర్తిగా తీసుకొచ్చుకొని ఈ వ్యాపారాన్ని క్లోజ్ చేయాలి. లేదంటే ఖచ్చితంగా ఈ యొక్క resart ముట్టడి పెడతామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లో sarpanpally ప్రాజెక్టు ఏదైతే గత 4 రోజుల క్రితం ఇద్దరు మహిళలు చనిపోయారో దీనిపైన ప్రభుత్వ యంత్రాంగం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి గత 4-5 రోజుల నుండి అన్ని మీడియాలో, ప్రధాన పత్రికలలో ఎంత సీరియస్గా వచ్చినప్పటికీ ఇప్పటికీ పోలీస్ అధికారులు దీనికి సంబంధించిన దానిపైన ఇంత దర్యాప్తు చేసినాము, ఈ మృతికి సంబంధించినటువంటి కారణాలను ఇట్లా గుర్తించినామని చెప్పేసి దీనిపైన ఎట్లాంటి కేసులు నమోదు చేయబడినాయి ఏందనేది కూడా ఇప్పటి వరకు మీడియా ముఖంగా కానీ ప్రజాముఖంగా కానీ తెలియజేసింది లేదు. ఈరోజు ప్రజా సంఘాలుగా, కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము ప్రధానంగా ఒకటే చెప్తున్నాము, జిల్లా కలెక్టర్ కార్యాలయానికి కూతపెట్టు ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు ఏదైతే ఉందో ఇది రైతుల యొక్క వ్యవసాయ అవసరాల కోసం నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టు ఈరోజు అక్రమ వ్యాపారాలకు అడ్డగా మారింది. పచ్చని ప్రాజెక్టు చుట్టూ పచ్చని పంట పొలాలు ఉండాల్సింది పోయి ఈ రోజు రంగురంగుల బిల్డింగ్లన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. అంటే ఈ అడవిలో ఈ యొక్క బిల్డింగ్లకు అవసరం ఏమొచ్చింది అంటే ఈ నీళ్లను చూపించుకొని ఇక్కడ ఎన్ని వ్యాపార కార్యక్రమాలు కొనసాగుతున్నాయో మనకు అర్థమవుతా ఉంది. మేము ప్రధానంగా ఒకటే చెప్తున్నాము, రైతుల అవసరాల నిమిత్తం ఏర్పాటు చేసినటువంటి sarpanpally కావచ్చు, కోటపల్లి కావచ్చు, ఇతర ప్రాజెక్టులన్నింటినీ కూడా అవి రైతుల అవసరాల కోసమే ఉపయోగించాలి. ఇందులో ఈ యొక్క ప్రాజెక్టులలో కొనసాగుతున్నటువంటి ఏవైతే అక్రమ బోటింగ్లు ఉన్నాయో వాటన్నింటినీ ఇప్పటివరకు ఏమైనా అనుమతులు ఉంటే కూడా వాటిని రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా జిల్లాలో అక్రమంగా కొనసాగుతున్నటువంటి రిసార్ట్లన్నింటిపైన కూడా జిల్లా కలెక్టర్ గారు చాలా సీరియస్గా స్పందించి వాటికి అనుమతులు లేనటువంటి వాటిని అన్నింటిని కూడా సీజ్ చేయాలి. దాంతోపాటు ఈ యొక్క sarpanpally ప్రాజెక్ట్ చుట్టూ మొత్తం కూడా ఇదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి ఉంది. ఇదంతా కూడా అక్రమార్కులు కబ్జా చేసి పేద రైతులకు ప్రభుత్వం చేసుకోవడం కోసం ఇచ్చినటువంటి భూములన్నీ కూడా లీజుకు తీసుకొని ఈరోజు ఈ రకమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నారు. దీన్ని వెంటనే ప్రభుత్వం ఆక్యుపై చేసుకొని ఆ గ్రామాల్లో భూమి లేనటువంటి నిరుపేదలు ఎవరైనా ఉంటే వాళ్లకు హక్కుపత్రాలు సమర్పించి వెంటనే వీటిని అన్నింటిని కూడా ప్రభుత్వం ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.